Hey guys, welcome back to my channel Swapna Edition. So ఇవాళ ఒక బ్యూటిఫుల్ అండ్ వెరీ హెల్దీ స్నాక్తో మీ ముందుకు వచ్చాను. దీని బెనిఫిట్స్ అయితే మామూలు కాదండి, చెప్పలేనన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మీరు డెఫినెట్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఖచ్చితంగా చూడాలి, ఎందుకంటే చాలా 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 మంచి ఫుడ్ ఇది. మనకు చాలామందికి తెలీదు, నాకు ఈ మధ్య తెలిసింది. మీతో కంపల్సరీ మీతో షేర్ చేసుకోవాలనిపించి నేను వీడియో తీస్తున్నాను. ఇదేంటంటే phool makhana, అంటే తామర గింజలు అనమాట. తామర గింజల్ని కొంచెం వేపితే పేలాలాగా అయితే అనమాట. అవి మనకు ఇట్లా డైరెక్ట్గా మనకు డీమార్ట్లో బయట మనకు దొరుకుతాయి ఇలా తామర గింజలు phool makhana అని. సో ఇది వీటి వల్ల అసలు ఒక్కటి కాదు, రెండు కాదు, రకరకాల ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా దీనిలో చాలా ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ చాలా బాగుంటాయి. మెగ్నీషియం అయితే చెప్పలేనంత ఉంటుంది. మనకి ఎవరైతే బీపీ ఉందో వాళ్ళకైతే ఇది ఒక వరం అనుకోవచ్చు. ఎందుకంటే బీపీ ట్యాబ్లెట్ ఎలాగైతే పనిచేస్తుందో అలాగా మనకి ఇవి పనిచేస్తాయి అన్నట్టు. ఇవి తింటే మనకు బీపీ ఖచ్చితంగా కంట్రోల్ అవుతాయి. బీపీ ట్యాబ్లెట్ వల్ల మనకి ఏమవుతుంది, ఆ బ్లడ్ వెజిల్స్ అనేవి లూజ్గా ఉంటాయి, ముడుచుకోకుండా ఉండడానికి ట్రై చేస్తుంది కదా. ఇది కూడా అంతేనండి. ఇవి తింటే మనకు బీపీ అనేది చాలా తగ్గుముఖం పడుతుంది. ఎవరికైతే బీపీ రాకూడదు నాకు ఫ్యూచర్లో అనుకునే వాళ్ళు కూడా తింటూ ఉండాలి. Not only BP అండి, అసలు మంచిది అనమాట, చాలా మంచిది. చాలా ప్రోటీన్స్, చాలా విటమిన్స్, అన్ని రకాలు లివర్కి ఇంకా చాలా మంచిది అనమాట. సో ఇది మళ్ళీ ఎట్లా అంటే చాలా టేస్ట్ కూడా చాలా బాగుందండి. మనం ఏం లేదు, మంచిగా ఇలా మనకు బయట దొరుకుతాయి. ఫస్ట్ ఒక ముకుడు పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకొని ఫస్ట్ మామూలుగా వేపుకోవాలండి. ఫస్ట్ ఇందాక నేను చూపించినట్టు ముకుడులో వేపాలి. కొంచెం కలర్ మారి నోట్లో వేసుకుంటే క్రిస్పీగా, మనకు పాలాలు ఎలా ఉంటాయి అలాగా నోట్లో వేసుకొని క్రిస్పీతనం వచ్చేనాక తీసి పక్కన పెట్టుకొని తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మనకు కావాలంటే ఉప్పు వేసుకోవచ్చు, కారం ఆప్షనల్. ఇవన్నీ మంచిగా కొంచెం వేసేసుకొని వేపుకుంటే ఆహా, ఆ టేస్ట్ నిజంగా చెప్తున్నా మనకు చాలా బాగుంటుంది. టేస్ట్కు టేస్ట్, హెల్దీకి హెల్దీ ఇదన్నమాట. సో తప్పకుండా ఒక్కసారైనా ట్రై చేయండి. కాస్ట్ కొంచెం ఎక్కువ ఉంటుంది, బట్ ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching.